కెఎస్ లక్ష్మణరావు.
అధ్యక్ష, మీ ద్వారా ఈ సందర్భంగా మంత్రి గారి దృష్టికి ఒక ఐదారు అంశాలు తీసుకొస్తాను. స్కూల్ ఎడ్యుకేషన్ సంబంధించి I Venkateswararao గారు మాట్లాడతారు. మొదటి అంశం అధ్యక్ష, డిఎస్సికి సంబంధించి మంత్రిగా ముఖ్యమంత్రి గారు మొదటి సంతకం చేశారు, అందరం సంతోషించారు. నవంబర్ ఆరులోగా నోటిఫికేషన్ వస్తా ఉంది. కానీ ఎస్సీ వర్గీకరణ ఆ కమిషన్ వేయటం జరిగింది. ఈరోజు మీ ద్వారా మంత్రి గారిని నేను కోరేది, డిఎస్సికి సంబంధించిన రోడ్ మ్యాప్, లక్షలాది మంది నిరుద్యోగులు, దాదాపు నాలుగైదు లక్షల మంది డిఎస్సి రాయిపోతున్నారు అధ్యక్ష. ఒక రోడ్ మ్యాప్ అంటే ఎస్సీ వర్గీకరణ కమిషన్ నిన్న నివేదిక సమర్పించింది అధ్యక్ష. వారికి ఐడియా ఉంటది. ఖచ్చితంగా డిఎస్సి నోటిఫికేషన్ ఎప్పుడు, పరీక్ష ఎప్పుడు, నియామకాలు ఎప్పుడు జరుగుతాయి అనేది ఒక రోడ్ మ్యాప్ ప్రకటిస్తే నిరుద్యోగ అభ్యర్థులు దానికి అనుగుణంగా ప్రిపేర్ అవ్వడానికి అవకాశం ఉంటుంది అధ్యక్ష. ఆ విధంగా ఈ రోజు ప్రకటించాలని మంత్రి గారిని మీ ద్వారా కోరుతున్నాను అధ్యక్ష. రెండో అంశం, ఇందాక ప్రశ్నోత్తరాల సమయంలో ఆ ప్రశ్న పక్కకెళ్ళిపోయింది అధ్యక్ష. ఈరోజు ఈ రాష్ట్రంలో చదువుతున్నటువంటి విద్యార్థులు సగం మంది ప్రైవేట్ స్కూల్లో చదువుతున్నారు అధ్యక్ష. వాళ్ళకి సేవలు అందిస్తుంది మంత్రి గారు వారి సమాధానం చెప్పారు. ఒక లక్ష ఇరవై నాలుగు వేల మంది ప్రైవేట్ ఉపాధ్యాయులు పనిచేస్తున్నారు అధ్యక్ష. వారికి ఎటువంటి రక్షణ కానీ, జీతభత్యాలకు సంబంధించిన రక్షణ కానీ లేదు. మంత్రి గారు తమ సమాధానంలో ఇందాక జీవో నెంబర్ ఒకటి ప్రకారం వాళ్ళకి వేతనాలు చెల్లించాలి. ఏ స్కూలు కూడా నాకు తెలిసి ఈ రాష్ట్రం ప్రైవేట్ స్కూలు ఆ జీవో నెంబర్ ఒకటి ప్రకారం వేతనాలు చెల్లించట్లేదు అధ్యక్ష. మీ ద్వారా మంత్రి గారిని నేను కోరేది, ప్రైవేటు ఉపాధ్యాయులకు ముందు ఒక గుర్తింపు ఇవ్వండి, వాళ్ళకు ఒక గుర్తింపు కార్డు ఇవ్వండి, ఒక హెల్త్ కార్డు ఇవ్వండి, వాళ్ళ సంక్షేమం కోసం అవసరమైతే ఒక వెల్ఫేర్ ఫండ్ ఏర్పాటు చేయాలని మీ ద్వారా మంత్రి గారిని కోరుతున్నాను అధ్యక్ష. హెల్త్ కార్డు ఇవ్వడం పెద్ద ఇష్యూ కాదు అధ్యక్ష. ప్రైవేట్ ఉపాధ్యాయులకు కూడా ఆ రకమైన సౌకర్యాలు ఇస్తే వాళ్ళు కూడా మేము ఈ వ్యవస్థలో భాగమే అని భావించడానికి అవకాశం ఉంది అధ్యక్ష. మూడవది అధ్యక్ష, యూనివర్సిటీలు. మంత్రి గారు వారి నివేదికలో ఇచ్చారు, రాష్ట్రంలో ఇరవై ప్రైవేట్ ఇరవై గవర్నమెంట్ యూనివర్సిటీలు ఉన్నాయి అధ్యక్ష. అందులో చాలా పెద్దవి ఉన్నాయి. ఇప్పుడు Andhra university, Nagarjuna university, Venkateswara university, Krishnadevaraya university ఇవన్నీ కూడా యాభై ఏళ్ల క్రితం పెట్టబడింది. ఆంధ్ర యూనివర్సిటీ అయితే నెక్స్ట్ ఇయర్ హండ్రెడ్ ఇయర్స్ పూర్తి చేసుకోబోతుంది అధ్యక్ష. ఇటీవల ఒక టెన్ ఇయర్స్ క్రితం పెట్టిన యూనివర్సిటీస్ నన్న యూనివర్సిటీ, వేమన యూనివర్సిటీ ఇవన్నీ కూడా ఉన్నాయి అధ్యక్ష. నా పాయింట్ ఏంటంటే, మానవ వనరుల శాఖ మంత్రి గారు లోకేష్ గారు విద్యారంగంలో కీలక పాత్ర పోషించేది మానవ వనరుల అధ్యక్ష. ఈరోజు కారణాలు ఏమైనప్పటికీ, ఎవరి తప్పు అయినప్పటికీ యూనివర్సిటీల్లో సుమారుగా ఐదు వేల ప్రొఫెసర్లు కానీ, అసిస్టెంట్ ప్రొఫెసర్లు కానీ, అసోసియేట్ ప్రొఫెసర్లు కానీ సుమారు ఐదు వేలకు పైగా పోస్టులు ఖాళీ ఉన్నాయి అధ్యక్ష. కోర్టు కేసులు అడ్డంకి అనే పేరుతో ఏళ్ల తరబడి ఇవి పూర్తి కావడం లేదు అధ్యక్ష. ప్రొఫెసర్లు లేకుండా యూనివర్సిటీలు పని ఎలా చేస్తాయి అధ్యక్ష? అందుకని మంత్రి గారు చొరవ తీసుకుని ఈ కోర్టు కేసులు పరిష్కారం చేసి త్వరలో వాటికి నోటిఫికేషన్లు ఇవ్వటమా, భర్తీ విధానం వారు నిర్ణయించుకుంటారు, ప్రభుత్వం ఇష్టం. కానీ ఆ పోస్టులు భర్తీ చేయాలని మీ ద్వారా కోరుతున్నాను అధ్యక్ష. ఇదే సందర్భంలో Doctor B R Ambedkar open university, Telugu university, ఈ రెండు యూనివర్సిటీల అధ్యక్ష తొమ్మిది పది షెడ్యూల్లో ఉన్నాయి అధ్యక్ష. ఈరోజు తెలంగాణ ప్రభుత్వం పదేళ్లు పూర్తయినాయి కాబట్టి ఇక బిఆర్ అంబేద్కర్ యూనివర్సిటీ బాధే, మీకేం సంబంధం లేదు అని చెప్పేసి ఆ సిబ్బందికి జీతాలు చెల్లించడం లేదు, ఇప్పుడు అడ్మిషన్లు జరగలేదు. అందుకని మీ ద్వారా మంత్రి గారిని కోరేది, టెంపరీగా అయినా తాత్కాలిక భవనాల్లో బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీని ప్రారంభించాలి, అడ్మిషన్లు చేయాలి, అలాగే సిబ్బందికి వేతనాలు కూడా చెల్లించాలని మీ ద్వారా కోరుతున్నాను. మంత్రి గారి దృష్టికి కూడా ఇందాక నేను తెచ్చాను. మొన్న ఉదయం గుంటూరులో దాదాపు రెండు వందల మంది స్టూడెంట్స్, సిబ్బంది వాళ్ళు ధర్నా చేశారు అధ్యక్ష. నేను కూడా అటెండ్ అయ్యాను. అందువల్ల యూనివర్సిటీల మీద ఒక ప్రత్యేకమైన దృష్టి, అలాగే ప్రైవేట్ యూనివర్సిటీలు చేసే వ్యాపారం మీద కూడా మంత్రి గారు దృష్టి పెట్టాలి అధ్యక్ష. ఇవాళ రాష్ట్రంలో డీమ్డ్ యూనివర్సిటీలు ఉన్నాయి. డీమ్డ్ యూనివర్సిటీలు చేసేది వ్యాపారం తప్పితే ఏముంది అధ్యక్ష? అక్కడ విద్యార్థుల సంఖ్య మీద పరిమితి లేదు, రిజర్వేషన్లు లేవు, ఫీజులు ఎంత అనేది వాళ్ళ ఇష్టం, మూడు లక్షల నాలుగు లక్షల వాళ్ళ ఇష్టమే. అసలు ఎవరు డీమ్డ్ యూనివర్సిటీలు కంట్రోల్ చేసేది? ఈ రాష్ట్రంలో ఉన్నాయి ఆ డీమ్డ్ యూనివర్సిటీల మీద కూడా మంత్రి గారు దృష్టి పెట్టాలని చెప్పేసి మీ ద్వారా కోరుతున్నాను అధ్యక్ష. అలాగే అధ్యక్ష, డిగ్రీ కాలేజీ డిగ్రీ కాలేజీలు కీలకమైనవి. మంత్రి గారు ఇచ్చినటువంటి నివేదికలో నూట డెబ్బై మూడు ప్రభుత్వ డిగ్రీ కాలేజీలు, అరవై ఎయిడెడ్ డిగ్రీ కాలేజీలు, రెండు వేల మూడు వందల అరవై తొమ్మిది ప్రైవేట్ డిగ్రీ కాలేజీలు ఉన్నాయని చెప్పారు అధ్యక్ష. ప్రైవేటు డిగ్రీ కాలేజీల్లో ఏమాత్రం ప్రమాణాలు లేవు అధ్యక్ష, వాటి మీద దృష్టి పెట్టాలి. రెండోది, ఉన్నత విద్యా మండలి డిగ్రీ కోర్సులకు సంబంధించి ఇష్టానుసారం ప్రయోగాలు చేసింది అధ్యక్ష. ఉదాహరణకి మేజర్ మైనర్ అనే విధానాన్ని డిగ్రీలో ప్రవేశపెట్టారు అధ్యక్ష. వాళ్ళు ఎవరితో చర్చించారో కూడా తెలియదు ఉన్నత విద్యా మండలి ఆ రోజున. అది గత ప్రభుత్వమే సార్.
కొన్ని మీ సంతోషం కోసం చెప్తాను, గత ప్రభుత్వం చర్చించకుండా మేజర్ మైనర్ విధానాన్ని ప్రవేశపెట్టింది అధ్యక్ష. దీనివల్ల కొన్ని సబ్జెక్ట్స్ లోనే పిల్లలు చేరి చాలా సబ్జెక్ట్స్ అక్కడ డిగ్రీ కాలేజీలు ఇర్రెలవెంట్ అయిపోయినాయి అధ్యక్ష. అందుకని మంత్రి గారి దృష్టికి నేను తెచ్చేది, డిగ్రీ కాలేజీల్లో ఉన్న మేజర్ మైనర్ విధానాన్ని వారు పునఃపరిశీలన చేయాలి. అలాగే డిగ్రీ పిల్లలకి ఇంటర్న్షిప్ అని పెట్టారు అధ్యక్ష. అది ఎంత అపహాస్యంగా నడుస్తుందో అంత అపహాస్యంగా నడుస్తుంది. అప్రెంటిస్షిప్ వేరు, కానీ ఆ ఇంటర్న్షిప్ దాన్ని కూడా వారు పరిశీలించాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను అధ్యక్ష. అలాగే జూ ప్రభుత్వ జూనియర్ కాలేజీలు మూడు వేల ఆరు వందల మంది కాంట్రాక్ట్ అధ్యాపకులు పనిచేస్తున్నారు అధ్యక్ష. ప్రభుత్వ డిగ్రీ కాలేజీలో ఏడు వందల మంది, ప్రభుత్వ పాలిటెక్నిక్ల్లో మూడు వందల తొంభై తొమ్మిది పాలి వీళ్ళు కాంట్రాక్ట్ అధ్యా అంటే కాంట్రాక్ట్ అధ్యాపకుల మీదే ఇవి నడుస్తున్నాయి అధ్యక్ష. ఈ కాంట్రాక్ట్ అధ్యాపకుల్ని రెగ్యులరైజ్ చేయటానికి ఒక చట్టం చేశారు, జీవో నెంబర్ నూట పద్నాలుగు అని ఇష్యూ చేశారు అధ్యక్ష. వాస్తవంగా ఆ జీవో కింద మెడికల్ అండ్ హెల్త్ లో మూడు వేల మంది రెగ్యులరైజ్ అయ్యారు అధ్యక్ష. కానీ మన ఎడ్యుకేషన్కి సంబంధించి ఒకరు కూడా పర్మనెంట్ కాలేదు అధ్యక్ష. అందుకని మంత్రి గారు దీని మీద ఒక ప్రత్యేక ఫోకస్ పెట్టి ఈ జీవో నెంబర్ నూట పద్నాలుగు ఏమిటి, ఈ జూనియర్ కాలేజీల్లో పర్మనెంట్ లెక్చరర్స్ ఉంది ఆరు వందల మంది అధ్యక్ష, ఆరు వందలు ఏడు వందలు ఉన్నాయి. కాంట్రాక్ట్ లెక్చరర్లు మూడు వేల మూడు వేల ఆరు వందల మంది ఉన్నారు అధ్యక్ష. కాబట్టి ఇందులో ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళని అవకాశం ఉంటే వాళ్ళందరినీ కూడా పర్మనెంట్ చేయాలని చెప్పి కూడా మీ ద్వారా కోరుతున్నాను అధ్యక్ష. అలాగే ఫీజులకు సంబంధించి అధ్యక్ష, జీవో నెంబర్ నోట్ జీవో నెంబర్ డెబ్బై ఏడు ఇష్యూ చేశారు అధ్యక్ష. ఆ డెబ్బై ఏడు యొక్క ఉద్దేశం ఏంటంటే ప్రైవేట్ కళాశాలల్లో పీజీ చదువుతున్న విద్యార్థులకి ఫీజు రియంబర్స్మెంట్ ఉండదు అని చెప్పి, ప్రైవేట్ కళాశాలలో ఉదాహరణకి ఎంబీఏ, ఎంసీఏ, లేకపోతే ఎం ఫార్మసీ, ఎంటెక్ ఇలా ప్రైవేట్ కాలేజీలో కనుక చదివితే వాళ్ళ ఫీజు రియంబర్స్మెంట్ ఉండదు జీవో నెంబర్ డెబ్బై ఏడు ప్రకారం. లోకేష్ గారి దృష్టికి కూడా అది వెళ్ళింది. ఆయన ఆ టైంలో పాదయాత్ర టైంలో జీవో నెంబర్ డెబ్బై ఏడు రద్దు చేస్తామని కూడా వారు హామీ ఇచ్చారు. కాబట్టి ఈ రోజు వారు మాట్లాడేటప్పుడు జీవో నెంబర్ డెబ్బై ఏడు గురించి కూడా ఓ మాట చెప్తే బాగుంటుందని నేను అభిప్రాయపడుతున్నాను అధ్యక్ష. ఇంకా రెండు విషయాలు ఉన్నాయి అధ్యక్ష. లైబ్రరీస్ గురించి ఈ నివేదికలో మంత్రి గారు పేర్కొన్నారు అధ్యక్ష, సంతోషం అది. లైబ్రరీస్ సంబంధించి, గ్రంథాలయాలకు సంబంధించి మూడు విషయాలు వారి దృష్టికి తీసుకొస్తున్నాను. మొదటిది, లైబ్రరీ సెస్ అనేది స్థానిక సంస్థలు లైబ్రరీస్కి చెల్లించడం లేదు అధ్యక్ష.
నా సజెషన్ ఏంటంటే మంత్రి గారికి, స్థానిక సంస్థలు అంటే మున్సిపాలిటీలు, మున్సిపల్ కార్పొరేషన్లు వీళ్ళు ఆ ఆస్తి పన్ను వసూలు చేసేటప్పుడే లైబ్రరీ సెస్కు ఒక సపరేట్ సాఫ్ట్వేర్ పెట్టి అది లైబ్రరీ సెస్లోకి వచ్చేలాగా ఏర్పాటు చేస్తే సంవత్సరానికి నాలుగైదు వందల కోట్లు లైబ్రరీ సెస్ ద్వారా వస్తుంది అధ్యక్ష. కాబట్టి వారికి నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే లైబ్రరీ సెస్ని గ్రంథాలయాల అభివృద్ధికే వినియోగించేలా చూడాలని, గ్రంథాలయాల సిబ్బంది ఒక పాతికేళ్ల నుంచి కోరుతున్నటువంటి కోరిక సరే ఇది కూడా తమ దృష్టిలో పెట్టుకోవాలి. జీరో వన్ జీరో పొద్దు కింద వాళ్ళకి జీతాలు ఇవ్వాలని గ్రంథాలయ సిబ్బంది కోరుతున్నారు అధ్యక్ష. అలాగే గతంలో మనం ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు అఫ్జల్ గంజ్లో మన సెంట్రల్ లైబ్రరీ ఉండేది అధ్యక్ష. హైదరాబాద్లో అఫ్జల్ గంజ్ చాలా పెద్ద లైబ్రరీ. అలాంటి సెంట్రల్ లైబ్రరీ ఒకటి అమరావతిలో నిర్మించాలని చెప్పేసి కూడా మీ ద్వారా మంత్రి గారిని కోరుతున్నాను అధ్యక్ష. అలాగే అధ్యక్ష, తెలుగు అకాడమీ తెలుగు అకాడమీ అంటే ఒకప్పుడు ప్రసిద్ధి చెందిన సంస్థ అధ్యక్ష. కొన్ని వేల పుస్తకాలు, వాస్తవంగా ఆ పుస్తకాలన్నీ ఎవరి కోసమైతే ప్రచురించారో వాళ్ళు చాలా తక్కువ చదువుతారు అధ్యక్ష. పోటీ పరీక్షలకు వెళ్ళే వాళ్ళందరికీ ప్రామాణికమైన పుస్తకాలు తెలుగు అకాడమీ పుస్తకాలు అధ్యక్ష. ఉదాహరణకు ఇప్పుడు రేపు డిఎస్సి ఎగ్జామ్ ఉంది, డిఎస్సి ఎగ్జామ్కి వెళ్ళే వాళ్ళు తొంభై శాతం తెలుగు అకాడమీ పుస్తకాలు చదివిన వాళ్ళే ఎంపిక అవుతారు అధ్యక్ష. కానీ రాష్ట్రం విడిపోయిన తర్వాత మనం తెలుగు అకాడమీని ఇక్కడ పెట్టుకోలేకపోయాం అధ్యక్ష. దానికి ఒక శాశ్వత భవనం కానీ శాశ్వత పరిపాలనా వ్యవస్థ కానీ ఏర్పడలేదు అధ్యక్ష. అందువల్ల తెలుగు అకాడమీకి సంబంధించి కూడా ఈరోజు మంత్రి గారు ఒక అంటే వారు రాసిన రిపోర్ట్లో ఉంది, ఒక హామీ ఇవ్వాలని చెప్పేసి మీ ద్వారా కోరుతున్నాను అధ్యక్ష. ఏదేమైనా మంత్రి గారు భారాన్ని మోస్తున్నారు, విద్యాశాఖ భారాన్ని. ఎందుకంటే నేను ఉమ్మడి రాష్ట్రంలో కూడా ఎమ్మెల్సీగా ఉన్నాను అధ్యక్ష. ఉమ్మడి రాష్ట్రంలో ఒక మంత్రివర్గంలో ఈ విద్యాశాఖ నలుగురు మంత్రులు ఉన్నారు అధ్యక్ష. ఉన్నత విద్యకు ఒక మంత్రి, మాధ్యమిక విద్యకు ఒక మంత్రి, ప్రైమరీ ఎడ్యుకేషన్ ఒక మంత్రి, టెక్నికల్ ఎడ్యుకేషన్. ఇప్పుడు నాలుగు శాఖలు కలిపి ఒక శాఖ కిందకు వచ్చేసింది మానవ వనరుల శాఖ. వారు ఈ శాఖను బాగా నడపాలని, అదే సమయంలో సమయాన్ని వెచ్చించాలి, కొంత సమయాన్ని ఈ శాఖ కోసం వెచ్చించాలి. వారు ఎంత బిజీగా ఉన్నా, ఎందుకంటే విద్యాశాఖ చాలా బృహత్తరమైంది అధ్యక్ష. రోజు కొన్ని వందల వేల మంది వస్తూ ఉంటారు. వారు ఈ రాష్ట్ర రాష్ట్రంలో విద్యారంగ అభివృద్ధికి వారు కృషి చేయాలని కోరుకుంటూ సెలవు.